నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ కొబ్బరి పచ్చడి. కొబ్బరి పచ్చడి చక్కగా పచ్చిమిరపకాయలు కొంచెం ఎండుమిరపకాయలతో ట్రై చేయండి. మనకి చట్నీ రెండు రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నిలువ ఉంటుంది. అంతేకాదు ఫ్రిడ్జ్లో ఉంటే మాత్రం చక్కగా వారం పాటు ఉంటుంది. మరి ఇది రైస్లోకి అయితే చాలా చాలా సూపర్ కాంబినేషన్ అండి. నేనైతే రోట్లో నూరిన పచ్చడిలా చేసుకున్నాను కాబట్టి రైస్లోకి బాగుంటుందని చెప్తున్నాను. ఇందులో కానీ మీరు కొంచెం వాటర్ కానీ కలిపి కొంచెం మెత్తగా చేసుకుంటే దోశ ఇడ్లీల్లో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామా. ఈరోజైతే ఇక్కడ కొబ్బరి పచ్చడి కోసం తీసుకున్నాను. ఒక కొబ్బరికాయనైతే కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, తొక్కంతా తీసేసి. అలాగే ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలు, ఒక పది వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కరివేపాకు కొంచెం, జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు, హాఫ్ స్పూన్ వరకు మెంతులు, కొద్దిగా చింతపండు, దీంతో పాటుగా కొంచెం కొత్తిమీర కూడా. మరి ఇవి ఎలా చేయాలో చూద్దామా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను ఇవన్నీ వేయించుకోవడం కోసం. ముందుగా నేను ఇక్కడ మూడు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయ్యేటప్పుడే ఇవి మొత్తం కూడా వేయించుకుంటున్నాను. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కలిపి లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను వీటిని రెండు నిమిషాల పాటు. రెండు నిమిషాల దగ్గర చూడండి చక్కగా ఇవన్నీ వేగిపోయినాయి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కొంచెం ఆరనిస్తున్నాను. ఈ లోపల కొబ్బరి కూడా వేయించేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి మొత్తం వేస్తున్నాను. ఇవి కూడా రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా కొబ్బరి వేయించుకోవడం వల్ల మనకి చట్నీ కొంచెం నిలువ ఉంటుందండి. రెండు రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా వారం వరకు ఉంటుంది. ఇలా కొబ్బరి వేయించడం వల్ల మనకి చక్కగా చట్నీ బయట ఉన్నా కూడా రెండు రోజులు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు నిలువ ఉంటుంది. ఎండు కొబ్బరితో చేయటం వల్ల చట్నీకి చాలా టేస్ట్ కూడా పెరుగుతుందండి. నేనైతే ఇక్కడ చింతపండు వేస్తున్నాను పులుపు కోసం. మీ దగ్గర పచ్చి మామిడికాయ ఉంటే పచ్చి మామిడికాయ తురుమును ముక్కను కూడా ఇందులోకి వేసేసుకోవచ్చు. రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ముక్కలుగా కాకుండా మీరు కొబ్బరి తురుముకొని పెట్టుకొని ఉన్నా కూడా, కొబ్బరి తురుము ఉన్నప్పుడు కొబ్బరి తురుముతో తురుముకున్నప్పుడు చక్కగా తురుమును కూడా కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకొని మిక్సీ చేసిన ఎండుమిరపకాయ అయితే ఇందులోకి వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొద్దిగా ఆరనిస్తున్నాను ముక్కలన్నీ కూడా. అయితే ఇవన్నీ ఆరిపోయిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు, అలాగే మెంతులు, జీలకర్ర, చింతపండు ఇందులోకి వేసేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. వీటితో పాటుగా ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. అలాగే దీంతో రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ముందుగా సాల్ట్ వేసేసుకొని గ్రైండ్ చేస్తున్నాను.
ఇక్కడ చూడండి, మొత్తం అంతా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొబ్బరి వేసేసుకుంటున్నాను. మళ్ళీ గ్రైండ్ చేస్తున్నాను. మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, కొబ్బరి అంతా చక్కగా నలిగింది. తురుముకున్నప్పుడు ఎలా వస్తుందో అలాగే వచ్చేసింది. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నాను. కొబ్బరి అయితే నూనె లాగేస్తుంది కాబట్టి నేను ఇక్కడ త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసేసుకున్నాను. తాలింపు గింజలతో పాటుగా కొద్దిగా పసుపు, కొన్ని కరివేపాకు రెమ్మలు. ఇక్కడ తాలింపు అంతా వేగిన తర్వాత ఇందులోకి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని వేసేసుకుంటున్నాను. కొబ్బరి చట్నీ మొత్తం ఇందులోకి వేస్తున్నాను. తాలింపు అంతా కలిపేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇది మనకి రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, ఇక్కడ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చక్కగా రైస్లోకి అయితే చాలా చాలా సూపర్ కాంబినేషన్ అనమాట ఇది. మరి మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.